అందరికీ నమస్తే అండి. నేను మీ హరీష్ పడమంచిలి. ముఖ్యంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను చూడడమే కాకుండా ముందు చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాజీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు, అదేవిధంగా మాజీ ఎంపీలకు, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క అధికారికి కూడా, అధికారులకు కూడా, నాయకులకు కూడా ఈ వీడియోని వెంటనే ఫార్వర్డ్ చేయండి. చూసిన తర్వాత ఇది చాలా పార్టీకి డ్యామేజ్ కలిగించే విధంగా ఉంది కాబట్టి ఈ వీడియోని చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చూసిన తర్వాత కంపల్సరీ మీ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యేలు, అదే మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. కంపల్సరీ దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు చెప్తున్నాను, అసలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ మీడియా అనేది ఒక బలం, అది ఒక సింహస్వప్నం లాంటిది. అటువంటి దాన్ని సీమరాజా అనే ఒక వ్యక్తి తన హావభావాలతో అతను సీమరాజా ఎవరనేది కూడా ఇక్కడ పై పైన స్క్రోల్ అవుతున్న దాంట్లో కనిపిస్తూ ఉంటాయి. అతను ఏం చేస్తున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు అనేది కూడా ప్రతిదీ కూడా పైన కనిపిస్తుంది. కానీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పైన స్క్రోల్ అయ్యే దాంట్లో సీమరాజా ఏ రకంగా హావభావాలు చూపిస్తున్నాడో, పార్టీ కండువాను వాడుకునేది అనేది కంపల్సరీ చూడండి. ఇక్కడ మెయిన్ ప్రధానంగా చెప్తున్న విషయం ఏంటంటే, ఈ సీమరాజు అనే వ్యక్తి ఒక వైఎస్ఆర్ పార్టీకి చెందిన వ్యక్తి అయితే కాదు. అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో అతనికి పార్టీ సభ్యత్వం కానీ, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఇతనికి పదవి కానీ, ఏ విధమైన పదవి కూడా లేదు. కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అనే మన పార్టీలో వచ్చి దొంగలా వచ్చి లేనిపోని ప్రాపగండా, అదేవిధంగా లేనిపోని అలిగేషన్స్ అన్నీ కూడా చేస్తూ మెడలో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కండువాని వేసుకుంటూ ఎవరినైతే ఏ విధంగా తిరిగితే ఇతనికి పబ్లిసిటీ వస్తుందో ఆ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కింద ఉన్నటువంటి నాయకుల్ని, అదేవిధంగా ఎమ్మెల్యేని, అదే కూడా ఎంపీలని, అదేవిధంగా ప్రతి ఒక్కరిని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా ఈ సీమరాజు అనే వ్యక్తి ఈరోజు ఈ రకంగా తనకి ఒక తను మాట్లాడేటువంటి స్లాంగ్లో వెటకారంతో, చాలా వెటకారంతో మాట్లాడడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నాం. ఇతనికి సీమరాజు అనే ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా ఇతను ఉన్నాడు. దాంట్లో ఒకసారి పైన కూడా చూడండి, అతని యొక్క యూట్యూబ్ ఇతని యొక్క ఛానల్లో కూడా ఆ యొక్క పార్టీ కండువాని ఏ రకంగా వాడతారనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ కండువాని ఏ విధంగా వాడతారనేది కూడా ప్రతి ఒక్కరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, గమనించండి. ఒకసారి తలకు కడతారు, ఒకసారి ముక్కు కడతారు, ఒకసారి చేతుల్లో కడతారు, చేతికి కడతారు. అలాగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మన పార్టీకి సింబల్కి సంబంధించినటువంటి జెండాని ఇతను చాలా విచిత్రంగా, చాలా హావభావాలని వెటకారంగా, వ్యంగ్యంగా చూసే విధంగా వక్రీకరించే నవ్వులతో వక్రీకరించే విధంగా ఇతను ఆ యొక్క మన యొక్క వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండాని, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కండువాని పూర్తి స్థాయిలో కూడా వెక్కిరించే విధంగా వాడుతూ, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని కూడా పూర్తి స్థాయిలో నవ్వులు పాలయ్యే విధంగా చేస్తున్నారు. కాబట్టి ప్రతి నాయకులు కూడా ఈ పాటికే నేను కొత్తపేట కాన్స్టిట్యున్సీ నుంచి మా యొక్క మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ఈ యొక్క జరుగుతున్న సీమరాజా మీద చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కండువాని ఏ రకంగా వాడుతున్నారు అది కూడా ఈ పాటికి నేను తెలియపరిచి ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే అతను సీమరాజు అనే వ్యక్తి ఏది చేసుకున్నా పర్లేదు, అతను ఎవరనేది కూడా ఈసారి పైన చూసి ఉంటారు. ఒక పక్కగా ఏ అధికార నాయకుడి దగ్గర ఉన్నాడో ఏ నాయకుడి దగ్గర ఉన్నాడో అనేది కూడా పైన చూడండి. కంపల్సరీ ఆ సీమరాజా మెడలోంచిన కండువాని కంపల్సరీ తీయించవలసిన బాధ్యత అయితే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మీద, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. అతను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి సంబంధించిన వ్యక్తే కాదు కాబట్టి అతనికి మెడలో వేసుకోవడానికి ఆ కండువా కూడా అతను వేసుకోవడానికి కూడా ఎటువంటి అధికారం లేదు. కాబట్టి పూర్తి స్థాయిలో ఆ సీమరాజు అనే వ్యక్తి పూర్తి స్థాయిలో కూడా కండువా తీయాలని చెప్పి కూడా మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం అయితే జరుగుతుంది. ఆ విషయం పక్కన పెడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక విషయం తెలియజేసేది ఏంటంటే, జగన్ గారు ఈ విషయం మీ వరకు వస్తుందని చెప్పేసి మేము నమ్ముతున్నాం సార్. మీరు ఈ సీమరాజా గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ రకంగా రెచ్చిపోవడం కారణం ఏంటంటే, కొంత ఇబ్బంది కలిగించే విధంగా ఎందుకు తయారైందంటే, గతంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ, అదేవిధంగా ఎంపీలకు కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీలకు కానీ, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ప్రతి అగ్రనాయకులకి కూడా ఎటువంటి అధికారం అనేది లేకుండా పోయింది. ఎందుకంటే ప్రతి కార్యకర్త కూడా వాలంటీర్ వ్యవస్థ దగ్గరికి వెళ్ళిపోయి, వాలంటీర్ దగ్గరికి వెళ్ళిపోయి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళవలసిన పని లేకుండా ప్రతి ఒక్క నాయకులు కూడా పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోవడానికి కారణం ఎమ్మెల్యే పూర్తిగా పవర్స్ లేకపోవడం వల్ల. కాబట్టి ఈసారైనా సరే ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, అదేవిధంగా ఎంపీలకి, అదేవిధంగా మినిస్టర్లకి, ప్రతి ఒక్కరికి కూడా మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు పూర్తి అధికారాన్ని, పూర్తి పవర్ని పూర్తి స్థాయిలో ఇచ్చేయండి సార్. వాళ్ళు ఏ రకంగా తయారు చేయాలనేది ఇప్పుడు యాజ్ ఏ కామన్ కార్యకర్త మేమే చెప్తున్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి మీరు పవర్ ఇచ్చినట్టయితే రేపటి రోజున వాళ్ళ తీసుకున్న డెసిషన్లో రేపటి రోజున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పనిచేస్తుందో, రాష్ట్ర రాజకీయం అనేది ఏ రకంగా ఉంటుందండి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏ రకంగా పనిచేస్తారు అనేది కూడా మీరు చూడడానికి అయితే రెడీగా ఉండాలి. దానికి మీరు చేయవలసిందంటే ఒకే ఒకటి సార్, జగన్ గారు, మీరు ఎంత స్పీడ్గా అయితే ఉంటారో, మీరు ఏ రకంగా సింహ స్వప్నంలాగా ఉంటారో అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేలకి, అదేవిధంగా ప్రతి ఒక్క ఎంపీలకి, ఎమ్మెల్సీలకి, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆయా పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో రేపటి రోజున అధికారం వచ్చిన తర్వాత పూర్తి పవర్స్ ఇచ్చేసేయండి సార్. తర్వాత మీరు వాలంటీర్ని పెట్టండి, తర్వాత మీరు కార్యకర్తను పెట్టండి. కార్యకర్త డైరెక్ట్గా మీరు గతంలో పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ పెట్టడం వల్ల ఎమ్మెల్యే దగ్గరికి ఎవరు వెళ్ళేవారు కదండి. దానివల్ల ఎమ్మెల్యేలు మీరు ఎప్పుడు వచ్చారు, మీరు ఎవరని కూడా అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా ఎన్నికల్లో కూడా. కాబట్టి ఈసారి అటువంటి తప్పు చేయరని చెప్పి మేము భావిస్తున్నాం సార్. ఈసారైనా సరే పూర్తి స్థాయిలో ప్రతి ఎమ్మెల్యేలకి, ప్రతి ఎంపీలకి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా మీరు పూర్తి అధికారాన్ని ఇస్తారని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక కార్యకర్తగా నేను మిమ్మల్ని అడగడం జరుగుతుంది సార్. మీరు ఇవ్వాలండి, కంపల్సరీ పూర్తి స్థాయిలో ఇవ్వాలండి. అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వాళ్ళు అదేవిధంగా ఎవరు కూడా చిన్న వ్యక్తులు అయితే కాదు, కాబట్టి మీరు ఇస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నానండి. అదేవిధంగా ఇప్పుడు ఈ సీమరాజు అనే వ్యక్తిని కూడా మెడలో వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద చేసుకుంటారో లేకపోతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీగల్ వ్యవహారంతో మీరు మాట్లాడుకుంటారో, ఎవరితో మాట్లాడుకుంటారో తెలియదు. కానీ పూర్తి స్థాయిలో సీమరాజు అనే వ్యక్తి మెడలో ఉన్నటువంటి కండువను పూర్తి స్థాయిలో తీయాలని, తీపించాలని నేనైతే ప్రధానంగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది సార్. కాబట్టి దీనికి మిమ్మల్నే కాదు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మాజీ ఎంపీలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, అదేవిధంగా ప్రతి ఒక్కరు మినిస్టర్లు, ప్రతి ఒక్కరు కూడా సీమరాజు అనే వ్యక్తి ఆ కండువ మెడలో తీసేంత వరకు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తారని చెప్పేసి నేను ఎక్కడితో ఈ విషయం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. జై జగన్, జై జై జగన్, జై వైయస్సార్, జై జై వైయస్సార్.